హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా సరే బాబా గారికి అయితే చెప్పుకోండి. కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయండి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే, ఎన్ని బాధలు ఉన్నా సరే మీ కోరికలు నెరవేరడానికి బాబా గారు అయితే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. మీకు ఏ సమస్య అయినా సరేనండి, మీకు ఏ బాధ ఉన్నా సరే, కనీసం చిన్న బాధ ఉండని, పెద్ద బాధ ఉండని, ఏ బాధ ఉన్నా సరే బాబాకి చెప్పుకోండి. కంపల్సరీ మీ కోరిక అయితే నెరవేరుతుంది. ఇక బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూసే శుభవార్త గురువారం రోజున వినబోతున్నావమ్మా. నా మీద నమ్మకంతో, భక్తితోటి ఈ పువ్వులను తాకమ్మా తల్లి అని చెప్పి మన బాబాగారు ఈ రోజు పువ్వును కానీ లేకపోతే ఈ చామంతి పువ్వును కానీ తాకమని చెప్పేసి బాబాగారు అయితే చెప్తున్నారండి. బాబాగారి మాటలో తెలుసుకుందాము. మీరైతే బాబాగారిని స్మరిస్తూ మీకు నచ్చిన పువ్వులను తాకండి. బాబాగారు ఏం చెప్తున్నారో వినండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఈ రోజు పువ్వులు తాకిన వారి గురించి బాబాగారు చెప్తున్నారండి. తల్లి, నేను చెప్పే ఈ దైవ వాక్కు వినమ్మా, తప్పకుండా నువ్వు అనుకున్నది ఈ రోజే ఫలిస్తాయి. నీ మనసు గాయాలు, దన్నాలు, బాధలతో నిండిపోయి ఉన్నదని నాకు తెలుసమ్మా. బుజ్జగించి ఆరుదల చెప్పే సమయం దాటిపోయింది. ఆరుదల మాటలు విని విని ఎంతో విసిగి చెంది ఉన్నావుగా తల్లి నువ్వు. నీకు నువ్వు ఆరుదల చెప్పుకునే మనోధైర్యం గల బిడ్డ నీవు. కానీ ఇప్పుడు ఈ క్షణంలో నీవున్న ఈ స్థితిలో ఆరుదల అవసరం లేదమ్మా. నిన్ను సముదాయించి బుజ్జగించి నమ్మకం కలిగించే మాటలు నీకు అవసరం లేదు. నీకు కన్నీరు తుడిచే మాటలు అస్సలు వద్దు తల్లి. నీ కన్నీటికి కారణం తెలుసుకొని నువ్వు బయటపడేలా చేస్తానమ్మా. కానీ నువ్వు అడిగింది ఆ ఒక్కటి మాత్రం నాకు ఇవ్వండి బాబా అని నా దగ్గర మొరపెట్టుకున్నావుగా తల్లి. నీకు కొన్ని ఆరుదల మాటలు చెప్పి నమ్మించి నీ కన్నీరు తుడిచి వెళ్ళిపోతానని చెప్పి అనుకుంటున్నావా? ఒకటి అర్థం చేసుకో బిడ్డ, నీకు నేను చెప్పేది కేవలం సముదాయించి మాటలు మాత్రమే కాదు, అనుగ్రహ వాక్కులు కాదు. నేను నీకు ప్రతిరోజు చెప్పేది దైవ వాక్కులు తల్లి. ఈ దైవ వాక్కులకి శక్తి తెలియక భయపడిపోతున్నావు. నన్ను ఎలా పూజిస్తున్నావో, నన్ను ఎలా ధ్యానిస్తున్నారు, నేను అలాగే చేస్తాను. నన్ను విగ్రహం అనుకుంటే అలాగే ఉంటాను. కానీ నన్ను జీవమున్న మనిషిలా, నీకు మంచి చెప్పే గురువులా నన్ను అనుకుంటే నీకున్న కష్టాలన్నీ కూడా నేను తీసుకొని దీపం లాంటి వెలుగును నీ జీవితంలోకి నింపుతానమ్మా. చివరి వరకు కూడా నీకు గురువుగా ఉంటానమ్మా. అలాగే నేను చెప్పే వాకులన్నీ కూడా ఒట్టి మాటలని చెప్పి అనుకుంటే, ఆరుదల మాటలు అనుకుంటే అవి ఆరుదలగానే ఉంటాయి. కానీ ఇది నా బాబా తండ్రి చెప్పింది దైవ వాక్కులు, శక్తి గల వాక్కులు అని చెప్పి నువ్వు అనుకుంటే అప్పుడు నీకు నమ్మకం కలుగుతుందమ్మా. నా ఈ వాక్కులు ఫలిస్తాయి ఫలిస్తాయి అని చెప్పి నమ్మకంతో ఉంటే నువ్వు ఇలా గందరగోళంగా భయాందోళనగా ఉండివో తల్లి. నా బాబా తండ్రి దైవవాక్కిచ్చాడు, నాకు ఎలాంటి దిగులు లేదు అని. నీ పని నువ్వు చేసుకుంటూ ఆనందంగా ఉత్సాహంగా ఉంటావు. నువ్వు నా వార్తలు ఎలా తీసుకుంటావో అవి అలాగే ఫలిస్తాయి తల్లి. నువ్వు ఎంతలే అని చెప్పి అనుకుంటే నేనేం చేయలేను. నీ జీవితంలో నువ్వు ఎంత కష్టపెట్టినా ఆ కష్టం అంతా కూడా నేను జీవితంలో ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్ళడానికి అని నువ్వు నీకు మంచి బాధలు వచ్చాయి అంటే అంతకు మించి ఆనందం పొందుతావు అని అర్థం తల్లి. నన్ను నువ్వు కలిసినప్పుడే నీ బాధలు సగం తగ్గిపోయాయమ్మా. నువ్వు నన్ను మొక్కడం ఆరంభించిన వెంటనే నీకు మంచి కాలం ఆరంభమైపోయింది తల్లి. నువ్వు నన్ను శరణాగతి పొందినప్పుడే నీ కష్టాలన్నీ కూడా వేళ్లతో సహా పీకి పడేశానమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది నీ కర్మ ఫలమైన అతి తక్కువ ఫలితం మాత్రమే. నా మాటలు, నా దైవవాక్కు ఈ సందేశం రూపంలో నీ వద్దకు వస్తున్నాయని అర్థం చేసుకో. దేనికైనా మంచి కాలం ఆరంభమైంది అని అర్థం చేసుకో తల్లి. అందరూ అన్ని సమయాలలో నా మాటలు, నా వాక్కులు వినలేరు బిడ్డ. నీకైనా మాటలు నీ దగ్గరికి చేరాయి అంటే, నువ్వు వినగలిగావు అంటే అది దైవ ఆజ్ఞ తల్లి. ఇదిగో ఇప్పుడు వింటున్నావు. నువ్వు వింటున్న నీకు నేను చెప్పే వాక్కులు వినిపిస్తున్నాయి కదా. నేను వెతుక్కుంటూ కొన్ని బహుమతులు వస్తాయి. అయితే ఈ కన్నీరు, నీ బాధలకి అన్నిటికీ కూడా తగ్గ బహుమతులు వస్తాయమ్మా. నీ కోరికలు న్యాయం ఉంది కాబట్టి తప్పకుండా అవి నెరవేరుతాయి. నీ ఆరోగ్యంతో సహా నీ ఇంట్లో ఆనందం, సిరి సంపదలు అన్నీ ఇస్తాను బిడ్డ. కొన్ని అద్భుతాలు నీకు తప్పకుండా అందిస్తాయి. నేను ఎదురు చూసే బంధం కూడా నువ్వు వచ్చి చేరుతుంది. కష్టాలు, శోధనలు వచ్చాయి అని కృంగిపోవద్దు. తప్పకుండా నేను వాటి నుండి బయటపడవేస్తాను తల్లి. నీ కలలన్నీ కూడా నెరవేరుస్తానమ్మా. నీ కలలన్నీ కూడా నెరవేరుతాయి అని నీ బాబా తండ్రి సత్య ప్రమాణం చేస్తున్నాడమ్మా. భయపడకుండా ఉండు, నమ్మకంతో ఉండు. నీ వెనకనే బాబా ఉన్నాడు అని గుర్తుంచుకో తల్లి. నీకు అంతా మంచి జరుగుతుందనేది మన బాబా గారు గులాబీ పువ్వు తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు చామంతి పువ్వులు తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసులో ఉన్న మదనపడే విషయం నీకు అనుకూలిస్తుందమ్మా. అర్థం కాలేదుగా తల్లి, చెబుతాను పూర్తిగా విను తల్లి. అవసరం లేకుండా ఆందోళన పడుతున్నావు, అవసరం లేకుండా భయపడుతున్నావు బిడ్డ. వృధాగా నువ్వు చాలా టెన్షన్ పడుతున్నావు తల్లి. ఇప్పుడు చెప్తున్నాను విను. ఇప్పుడు ఈ క్షణం నువ్వు తపన పడే విషయం తప్పకుండా నీకు అనుకూలంగా జరుగుతుంది.
అనుకునే విధానంగా మంచి ముగింపు అనేది వస్తుంది బిడ్డ. నువ్వు కోరింది నువ్వు నెరవేరుస్తానమ్మా. నీ జీవితాన్ని తీర్చిదిద్దడానికి నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉన్నాడు తల్లి. నిన్ను సంతోషంగా చూసుకోవడమే తండ్రిగా నా బాధ్యత తల్లి. ఏది కూడా నువ్వు నన్ను అడగవలసిన అవసరం లేదు. నువ్వు ఒక్కసారి నన్ను చూస్తే చాలు, ఆ చూపుల్లో వెయ్యి మాటలు నాకు తెలుస్తాయి తల్లి. నేను కూడా నీతో మాట్లాడతానమ్మా. ఎప్పుడు నువ్వు నన్ను పిలిచినా వెంటనే నీ ముందు నిలుచుంటాను తల్లి. నువ్వు అడిగే అన్ని ప్రశ్నలకి నేను సమాధానాలు చెబుతూనే ఉంటున్నాను. కానీ నువ్వే నా మాటలు వినలేకుండా ఉన్నావు. నన్ను నువ్వు గుర్తించలేకపోతున్నావమ్మా. ఎందుకంటే నీ మనసు నీలో లేదు కాబట్టి, నీ మనసు బాధతో బాధంగా ఉంది కాబట్టి, ఎప్పుడు నీ మనసు అలజడిగా గందరగోళంగా ఉంటుంది కాబట్టి, నీ చుట్టూ జరిగే చిన్న చిన్న విషయాలు గమనించలేకపోతున్నావు కాబట్టి ముందు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో తల్లి. ఏది చేసినా సరే నిదానంగా చెయ్యి. ఏ పని చేసినా నా వల్ల కాదు అని అనుకోకుండా నాకు నా వెనక సాయి తండ్రి ఉన్నాడు, నాకు సహాయపడతాడు అనే నమ్మకంతో ఉండు. నా మీద నమ్మకంతో ఒక పనిని ఆరంభించావు అంటే ఆ పనిని మంచిగా నేర్పించే బాధ్యత నాదేనమ్మా. ఎప్పుడు కూడా ఒక తప్పు చేస్తున్నావు తల్లి. తెలుసో తెలియకనో ఒక పని చేస్తున్నావు. అది సరైనది కాదు అని తెలుసుకొని ఏం చేయాలో తెలియక నా వద్దకు పరిగెత్తుకొని వస్తావు. అలాంటప్పుడు నీ సాయి తండ్రిని జ్ఞాపకం వస్తాను కదా, నన్ను రక్షించండి బాబా, నాకు సహాయం చేయండి బాబా అని నన్ను వేడుకుంటావు కదమ్మా. ఒక్కసారి నువ్వేదైనా చేసేటప్పుడు నా పాదాల దగ్గర పెట్టి అప్పుడు నీ పని ఆరంభించు. అప్పుడు అంతా మంచి జరుగుతుంది బిడ్డ. ఎలాంటి కష్టం నష్టం లేకుండా నీ పనిని పూర్తి చేస్తాను. కానీ నువ్వు మాత్రం అన్నీ చేసేసి నా బాబా ఉన్నారు అని చెప్పి వచ్చేస్తావు తల్లి. ఇప్పుడైనా సరే నీ బాబాని గుర్తుంచుకొని నా వద్దకు వచ్చావు. నువ్వు నా వద్దకు రావడం నాకు సంతోషం. నన్ను తండ్రిగా భావించి నన్ను వేడుకుంటున్నావు కాబట్టి నీ భారం నాదే తల్లి. నీ తండ్రిగా నా బాధ్యత తప్పకుండా నేను నిన్ను కాపాడుతానమ్మా. నీ వెంటే ఉండి నీ ఒడిదొడుకులను గమనించి నీ తప్పు ఒప్పులను సరిచేసుకుంటూ ఉంటాను. నా మీద నమ్మకంతో ఉంటావు కదా, అదొక్కటే నేను కోరుకునేది. ఇలా వేదన మీద వేదన పడి ఏం సాధిస్తావు చెప్పు తల్లి. దిగులు అనేది నీ మనసును కట్టి పడవేసి వల లాంటిదే. ఆ వల నుంచి బయటకి రా బిడ్డ. నా అనుగ్రహం నీకు తప్పకుండా దొరుకుతుంది. అనుగ్రహం వల్ల నీకు అన్ని సరైపోతాయి తల్లి. బాబా నీ అనుగ్రహం నాకు పూర్తిగా దొరుకుతుందని సందేహమే వద్దు. నువ్వు నన్ను మొక్కడం ప్రారంభించు. నేను నీకు తోడుగా ఉండడానికే తల్లి. నా అనుగ్రహం దొరికిన తర్వాత నువ్వు నా వద్దకు వచ్చావు. నేను నీతోనే ఉన్నానని నా పాదాలు తాకిన నీకు అన్ని పాపాలు హరించుకుపోతాయి తల్లి. నా పాదాలు తాకిన వెంటనే నీ కర్మ దోషాలన్నీ తొలగిపోతాయి తల్లి.
నువ్వు పుణ్య కుంగిపోవడానికి, బాధపడడానికి ఏమీ లేదు. నువ్వు అనుకునే ఆ విషయం తప్పకుండా నిశ్చయంగా నెరవేరుతుంది. నేను చెప్పే ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే నువ్వు నాతో మాట్లాడుతున్నావు అని అర్థం తల్లి. నీ మనసు నిండుగా ఆనంద కన్నీరు వస్తుంది. ఇక రాబోయే కాలం నీకు ఆనందాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. ఇప్పుడు నీ మనసు కుదుట పడిందా అమ్మా? అన్ని విషయాలకి కూడా సమాధానం దొరికిందా తల్లి? నీ కోరిక నెరవేరుతుంది అనే నమ్మకం నీకు వచ్చిందిగా తల్లి. ఇక నుంచి సంతోషంగా, ఆనందంగా, సకల సంపదలతోటి ఎంతో ఆనందంగా ఉంటావు తల్లి. ఈ ప్రశ్న పరిస్థితులన్నీ చూసి కూడా కలవరపడకు. రాబోయే మంచి రోజుల గురించి ఆలోచించి నమ్మకంతో ఉండు తల్లి. నేను చెప్పబోయే చిన్న పని కూడా చేసుకో అమ్మా. నీ జీవితంలో గురుబలం పెరగడానికి చామంతి పూలతోటి నన్ను పూజించు తల్లి. నాకు చామంతి పూలతోటి అష్టోత్తరం చేసుకో తల్లి. అలాగే చామంతి పూలను మాలగా చేసి నా మెడలో వేయమ్మా. ఇలా చేయడం వలన పసుపు రంగు పూలుగా తల్లి గురుబలానికి చిహ్నం. ఇలా చేయడం వల్ల నీ జీవితంలో గురుబలం అనేది పెరుగుతుంది. నువ్వు నా ఆలయానికి రాలేకపోయినా పర్వాలేదు తల్లి. గురువారం రోజున నా ఫోటోకి కానీ నా విగ్రహానికి కానీ తప్పకుండా చామంతి మాల వెయ్యి తల్లి. నీకు గురుబలం పెరిగి నువ్వు అనుకున్న కోరిక అతి శీఘ్రంగా నెరవేరుతుంది. నా ఆశీస్సులు మీకు ఎప్పుడు కూడా ఉంటాయి తల్లి. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మన జీవితంలోకి ఉంటాయని చెప్పేసి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మన జీవితంని మనము గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి బాబాగారిని మనం మొక్కడం ప్రారంభించినప్పటి నుండి మనకు తోడుగా ఉంటాడు. మన అనుగ్రహం ఎప్పుడు బాబాగారి అనుగ్రహం ఎప్పుడు మన మీద ఉంటుంది. నీతోనే ఉన్నానని చెప్పేసి బాబాగారు ఎప్పుడు కూడా మనకు చెప్తూనే ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబ్బురి. ఓం సాయిరాం.